Welcome to Durga wonders channel. Next question next yesterday దాన్ని కంటిన్యూషన్ చూడండి. ఇప్పుడు టాపిక్ లాభాలు నష్టాలు. ఇందులో వచ్చే పదాలు ఏంటంటే లాభము, నష్టము, కొన్న వెల, అమ్మిన వెల. నెక్స్ట్ ఇంకోటి ఏంటి, ప్ర ప్రకటన వెల, రుసుము, రుసుము శాతము. లాభాలు నష్టాలు కంపల్సరీగా ఎస్జిటి వాళ్ళకైనా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైనా ఇందులో క్వశ్చన్ కంపల్సరీగా పడుతుంది. ఈ క్వశ్చన్ లేకుండా పేపర్ అయితే ఉండదు. ఇందులో వచ్చే పదాలు ఏంటి? లాభము, నష్టము, కొన్న వెల, అమ్మిన వెల, లాభ శాతము, నష్ట శాతము. దానితో పాటు ప్రకటన వెల, రుసుము, రుసుము శాతము. ఈ పదాలు మనకి బాగా నోటికి వచ్చేయాలన్నమాట. లాభము, నష్టము, కొన్న వెల, అమ్మిన వెల, లాభ శాతము, నష్ట శాతము, ప్రకటన వెల, రుసుము, రుసుము శాతము. మనకి లాభ నష్టాలు అనే టాపిక్ వచ్చిందంటే ఈ పదాలు లేకుండా మనకి క్వశ్చను ఏది ఉండదు. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను వినండి. లాభము, నష్టము, కొన్న వెల, అమ్మిన వెల, లాభ శాతము, నష్ట నష్ట శాతము, ప్రకటన వెల, రుసుము శాతము. నెక్స్ట్ దీనికి ఫార్ములాస్ చూడండి. మనకి చాలా చిన్న ప్రాబ్లమ్స్ చిన్నగానే అనిపిస్తాయి కానీ కన్ఫ్యూజ్ అవ్వకుండా క్లారిటీగా ఉండాలి. లాభము is equal to అమ్మిన వెల మైనస్ కొన్న వెల. నష్టము is equal to కొన్న వెల మైనస్ అమ్మిన వెల. లాభము అంటే ఒక వస్తువును కొని ఎంత కమ్మాడో అమ్మితే ఎక్కువ కమ్మాలి, అమ్మినప్పుడు వచ్చేది ఏంటి? లాభం. కాబట్టి లాభము is equal to అమ్మిన వెల మైనస్ కొన్న వెల. నష్టము is equal to కొన్న వెల మైనస్ అమ్మిన వెల. మళ్ళీ చెప్తున్నాను చూడండి. లాభము is equal to అమ్మిన వెల మైనస్ కొన్న వెల. నష్టము is equal to కొన్న వెల మైనస్ అమ్మిన వెల. నెక్స్ట్ లాభ శాతము, ఇంకొక పదం ఏంటది? లాభ శాతము. లాభ శాతము is equal to లాభము బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్. లాభ శాతమైన నష్ట శాతమైన కొన్న వెల పైనే క్లా తీసుకుంటాము, కొన్న వెలతోనే. నష్ట శాతం is equal to నష్టము బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్. లాభ శాతం is equal to లాభము బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్. నష్ట శాతం is equal to నష్టము బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్. లాభ శాతం is equal to లాభము బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్. నష్ట శాతం is equal to నష్టము బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్. ఫస్ట్ సమ్ చూడండి. ఒక వస్తువును నూట ఇరవై రూ నూట ఇరవై రూపాయలకు కొనుగోలు చేసి నూట యాభై రూపాయలకు అమ్మిన లాభ శాతం ఎంత? ఒక వస్తువును నూట ఇరవై రూపాయలకు కొన్నాడంట. ఎంతకు అమ్మాడు? నూట యాభై రూపాయలకు అమ్మాడు. అమ్మిన లాభ శాతం ఎంత అని అడిగాడు. ఫస్ట్ రాసుకోండి. కొన్న వేల అంటే ఎంత? నూట ఇరవై రూపాయలు. అమ్మిన వేల ఎంత? నూట యాభై రూపాయలకి. కొన్న దాని మీద అమ్మి ఎక్కువకి అమ్మాడు కాబట్టి లాభం వచ్చినట్టు నష్టం వచ్చినట్టు, లాభమే వచ్చినట్టు కదా. మనం ఆల్రెడీ దాని ముందు ఫార్ములాస్ చూసుకున్నాం. లాభము is equal to అమ్మిన వెల మైనస్ కొన్న వెల. లాభము is equal to అమ్మిన వెల మైనస్ కొన్న వెల. అమ్మిన వెల ఎంత? నూట యాభై రూపాయలు. కొన్న వెల నూట ఇరవై రూపాయలు. మైనస్ చేయండి. నూట యాభై రూపాయలు మైనస్ నూట ఇరవై రూపాయలు is equal to ఎంత వస్తుంది? ముప్పై రూపాయలు. ఇప్పుడు లాభం ఎంత వచ్చింది? ముప్పై రూపాయలు. లాభ శాతానికి ఫార్ములా ఏంటి? లాభము బై కొన్న వెల, లాభము బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్. బాగా గుర్తుపెట్టుకోండి, లాభ శాతమైన నష్ట శాతమైన కొన్న వెలతోనే చేస్తాము డివిజన్.
లాభ శాతమైన నష్ట శాతమైన దేంతో చూస్తాము? కొన్న వెలతోనే చూస్తాము. లాభ శాతం is equal to లాభము బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్. లాభం ఎంత వచ్చింది? ముప్పై. ముప్పై బై కొన్న వెల ఎంత? నూట ఇరవై రూపాయలు. ముప్పై బై నూట ఇరవై ఇంటూ వంద. మళ్ళీ లాభ శాతం ఫార్ములా చూసుకోండి. లాభ శాతం is equal to లాభము బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్. ఈ క్లాస్ విన్న తర్వాత మనకి నిద్దట్లో కూడా ఇవే గుర్తుకు రావాలి. లాభ శాతము, నష్ట శాతము, లాభము, కొన్న వెల. లాభం అంటే ఏంటి? లాభము is equal to అమ్మిన వెల మైనస్ కొన్న వెల. నష్టం అంటే ఏంటి? నష్టము is equal to కొన్న వెల మైనస్ అమ్మిన వెల. ఈ ఫార్ములాస్ ఎప్పుడైతే మనం కళ్ళు మూసుకుని బాగా దాన్ని రివైజ్ చేయగలుగుతామో అప్పుడే మనం ఎగ్జామ్లో పెట్టగలుగుతాం. ఏంటంటే ఈ ఒక్క టాపిక్ చదివేసి మనం ఎగ్జామ్ రాయం కదా, ఇంకా ఇలాంటివి చాలా చదివి చదవాలి. చదివి అప్లై చేయగలిగితేనే మనం రాయగలుగుతాం. కాబట్టి విన్నప్పుడే క్లారిటీగా కన్ఫ్యూజన్ లేకుండా ఆ పదాలని ఒకటికి రెండు సార్లు మన నాలుక తిరిగేలాగా పలకాలి. లాభము, లాభ శాతము, లాభ శాతం is equal to లాభము బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్. ఇప్పుడు లాభం ఎంత వచ్చింది? Thirty. Thirty by one twenty into hundred. Zero zero cancel. మూడు ఎక్క ఎన్నిసార్లు పోతుంది? పన్నెండులో నాలుగు సార్లు. నాలుగు is equal to ఎంత? పన్నెండు శాతం వచ్చిందంట. నెక్స్ట్ చూడండి, వెంకన్న యాభై డజన్ అరటిపళ్లను పన్నెండు వందల యాభై రూపాయలకు కొన్నాడు. అతను రవాణా ఖర్చులకు రెండు వందల యాభై రూపాయలు ఖర్చు చేసిన ఈ ఐదు డజన్ అరటిపళ్ళు కుళ్ళిపోవడం వల్ల వెంకన్న యాభై డజన్ అరటిపళ్లను పన్నెండు వందల యాభై రూపాయలు కొన్నాడు. అతను రవాణా ఖర్చులకు రెండు వందల యాభై రూపాయలు ఖర్చు చేసిన ఐదు డజన్ అరటిపళ్ళు కుళ్ళిపోయాయంట. కుళ్ళిపోవడం వల్ల అతను అమ్మలేకపోయాడు. మిగిలిన అరటిపళ్లను మిగిలిన అరటిపళ్లను ఎన్ని డజన్లో? యాభై డజన్లో ఐదు డజన్లు కుళ్ళిపోయాయంట. యాభై డజన్లో ఐదు ద ఐదు డజన్లు కుళ్ళిపోయాయంట. ఐదు డజన్లు కుళ్ళిపోయాయి కాబట్టి అమ్మలేకపోయాడు. మిగిలిన అరటి పళ్ళను ఇంకెన్ని మిగిలాయి మనకి? యాభైలోంచి ఐదు ఐదు డజన్లు తీసేస్తే నలభై ఐదు. మిగిలిన అరటి పళ్ళను డజను ముప్పై ఐదు రూపాయలు చేసి అమ్మిన అతను లాభశాతం ఎంత? మిగిలిన అరటి పళ్ళను డజను ముప్పై ఐదు రూపాయలకు అమ్మిన అతని లాభశాతం ఎంత? ఎంతకు అమ్మాడంట డజను? ముప్పై ఐదు రూపాయలు చేసి అమ్మిన అతను లాభశాతం ఎంత? ఎంతకు అమ్మాడు? మనకి మొత్తం ఎన్ని డజన్లు కొన్నాడు? యాభై డజన్లు కొన్నాడు. అందులో ఎన్ని డజన్లు కుళ్ళిపోయాయి? ఐదు డజన్లు కుళ్ళిపోయాయి. మిగిలిన డజన్లను మిగిలిన డజన్లను మిగిలిన అరటిపళ్ళ డజన్లను డజను ముప్పై ఐదు రూపాయలు చేసి అమ్మినా అతని లాభశాతం ఎంత అని అన్నాడు. క్వశ్చన్ ఇంత పెద్దగా కనబడింది కదా, ఆన్సర్ కూడా ఇంతే ఉంటుందేమో అనుకోవచ్చు. అంత ఏమి ఉండదు, చాలా చిన్నది. యాభైలోంచి ముప్పై ఐదు డజన్లు తీసేయండి, ఎంత వస్తుంది? నలభై ఐదు వస్తుంది. డజన్ ఎంత చేసి అమ్మాడు? ముప్పై ఐదు రూపాయలు చేసి అమ్మాడు. చూడండి, ఫస్ట్ స్టెప్ ఏం రాసుకుంటాం మనం? ఫండమెంటల్గా ప్రొసీజర్ వైజ్ వెళ్ళాలంటే ఇలా రాసుకోవాలి, కానీ మనకి ఇంత టైం ఎగ్జామ్లో ఉండదు కాబట్టి షార్ట్ కట్లో యాభై డజన్ల నుంచి ఐదు డజన్లు తీసేయండి, ఎంత వస్తుంది? నలభై ఐదు. నలభై ఐదు ఇంటూ ముప్పై ఐదు పదిహేను వందల డెబ్బై. ఫస్ట్ చూడండి, కొన్న వేల ఈజ్వల్ టు పన్నెండు వందల యాభై రూపాయలు. రవాణా ఖర్చులు ఎంత? రెండు వందల యాభై రూపాయలు. కొన్న వేల పన్నెండు వందల యాభై రూపాయలు అయితే రవాణా ఖర్చులకి ఎంత ఖర్చు పెట్టాడు? రెండు వందల యాభై రూపాయలు ఖర్చు పెట్టాడు. మొత్తం ఎంత అయింది? పదిహేను వందల రూపాయలు అయింది. ఎంత అయింది మొత్తం?
పదిహేను వందల రూపాయలు అయింది. మొత్తం మనకి కొన్న కొనడానికైతే రవాణా ఖర్చులు వాటి ట్రాన్స్పోర్ట్కి అయితే ఎంత అయిందంట? పదిహేను వందల రూపాయలు అయింది. అక్కడికి ఇప్పుడు కొన్న వేల ఇది. అమ్మడానికి అతను చేసిందండి ఎన్ని డజన్లు ఇచ్చాడు మనకి? ఎన్ని డజన్లు కొన్నాడు? యాభై డజన్లు ఇచ్చాడు. ఎన్ని డజన్లు కుళ్ళిపోయాయి? ఐదు డజన్లు కుళ్ళిపోయాయి. అంటే మిగిలిన డజన్లు ఎన్ని? యాభై మైనస్ ఐదు. మిగిలిన డజన్లు ఎన్ని? యాభై మైనస్ ఐదు. యాభైలోంచి ఐదు తీసేయండి, ఎంత వస్తుంది? నలభై ఐదు వస్తుంది. ఎంత వస్తుంది? ఎన్ని డజన్లు? యాభై డజన్లు. ఎన్ని డజన్లు కుళ్ళిపోయాయి? ఐదు డజన్లు కుళ్ళిపోయాయి. మిగిలిన డజన్లు ఎన్ని? యాభై మైనస్ ఐదు is equal to నలభై ఐదు డజన్లు. ఎన్ని డజన్లు మిగిలినాయి మనకి? నలభై ఐదు డజన్లు. డజన్ ఎంత చేసి అమ్మాడంట? ముప్పై ఐదు రూపాయలు చేసి అమ్మాడు. డజన్ ఎంత చేసి అమ్మాడు మనకి? ముప్పై ఐదు రూపాయలు. అంటే ఏం చేయాలి? నలభై ఐదు ఇంటూ ముప్పై ఐదు చేయండి. నలభై ఐదు ఇంటూ డజన్ ఎంత చేసి అమ్మాడు? ముప్పై ఐదు రూపాయలు చేసి అమ్మాడు. నలభై ఐదు ఇంటూ ముప్పై ఐదు ఎంత వస్తుంది? మల్టిప్లికేషన్ చేయండి. ఐదు ఐదులు ఇరవై ఐదు, ఐదు నాలుగు ఇరవై, మూడు ఐదులు పదిహేను, మూడు నాలుగు పన్నెండు, పదిహేను వందల డెబ్బై ఐదు రూపాయలు వచ్చింది. ఎంత వచ్చింది మనకి? పదిహేను వందల పదిహేను వందల డెబ్బై ఐదు రూపాయలు. అంటే పదిహేను వందలు కొంటే పదిహేను వందల డెబ్బై ఐదు రూపాయలకి అమ్మాడు. అంటే ఇప్పుడు లాభం వచ్చిందా నష్టం వచ్చిందా? లాభమే వచ్చింది కదా. అంటే లాభానికి మనం ముందు సమ్లో చెప్పుకున్నాం ఏంటి ఫార్ములా? లాభము is equal to అమ్మిన వెల మైనస్ కొన్న వెల. లాభము is equal to అమ్మిన వెల మైనస్ కొన్న వెల. అదే ఫార్ములా వేసేయండి. లాభమా నష్టమా? లాభమే వచ్చింది. ఎంత వచ్చింది మనకు తెలియదు, ఇప్పుడు చూద్దాం. లాభమా నష్టమా? లాభమే మనకు అర్థమైంది. ఎందుకంటే కొన్న వేళ కొనడానికి అతను రవాణా ట్రాన్స్పోర్ట్కి పదిహేను వందలు అయింది. లాభము is equal to అమ్మిన వేల మైనస్ కొన్న వేల. పదిహేను వందల డెబ్బై ఐదు రూపాయలు మైనస్ పదిహేను వందలు, పదిహేను వందల డెబ్బై ఐదు రూపాయలు మైనస్ పదిహేను వందలు. పదిహేను వందల డెబ్బై ఐదులోంచి పదిహేను వందలు తీసేయండి, ఎంత వస్తుంది? డెబ్బై ఐదు రూపాయలు వచ్చింది. లాభం ఎంత వచ్చింది? డెబ్బై ఐదు రూపాయలు. కానీ మనల్ని వాడు లాభం అడిగాడా? కాదు, లాభ శాతం అడిగాడు. ఏం అడిగాడు? లాభ శాతము. లాభ శాతానికి ఫార్ములా రాసుకున్నాం మనం ఆల్రెడీ. లాభ శాతం is equal to లాభము బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్. ఏదైనా సరే లాభమైన నష్టమైన కొన్న వెలతోనే చూస్తాము. లాభ శాతం is equal to లాభము బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్. లాభ శాతం is equal to లాభము బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్. లాభం ఎంత వచ్చింది? డెబ్బై ఐదు. డెబ్బై ఐదు బై కొన్న వెల మనకి కొనడానికి రవాణా ట్రాన్స్పోర్ట్తో కలిపి వెయ్యాలి. ఎంత అయింది? పదిహేను వందలు. డెబ్బై ఐదు బై పదిహేను వందలు ఇంటూ హండ్రెడ్. లాభ శాతం is equal to లాభము బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్. ఈ ఫార్ములా తెలిస్తే చాలు, మొత్తం సంబంధం వచ్చేసినట్టు. లాభ శాతం is equal to లాభము బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్. ఇప్పుడు వేయండి, డెబ్బై ఐదు బై పదిహేను వందలు into hundred. Zero zero cancel. పదిహేను ఎక్క ఎన్నిసార్లు పోతుంది? ఐదు సార్లు పోతుంది. ఎంత వచ్చింది లాభం? హై ఫైవ్ పర్సెంటేజ్ వచ్చింది. మ్యాక్సిమం ఫిబ్రవరిలోనే డిఎస్సి నోటిఫికేషన్ అంటున్నారు. మరి లాస్ట్ టైం టూ థౌజండ్ ఇరవై ఐదు నోటిఫికేషన్ లాగా నలభై ఐదు రోజులు ఇస్తారో మూ మూడు నెలలు ఇస్తారో మనకు తెలియదు క్లారిఫికేషను. అందరూ రెడీగా ఉండండి. All the best.